శివపురాణము 8వ రోజు. గురువైన రత్నాకరుడు శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. గణనాథుడు. గురువర్య, పార్వతీ పరమేశ్వరుల కుమారుడు కుమారస్వామి అన్నారు. మరి గణపతి ఎవరు? అసలు గణపతులు ఎంతమంది? గణపతి గణాధిపతి ఎలా అయ్యాడు? ఆ వివరాలు మాకు తెలియచేయండి అన్నాడు నారాయణ భట్టు. చెప్పడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. నాయనా, శివపార్వతుల కళ్యాణం జరిగింది. వారు కైలాసంలో కేలీ మందిరంలో ఉన్నారు. అలా అనేక వేల సంవత్సరాలు గడిచాయి. ఇంతలో దేవతలంతా విష్ణుమూర్తి నాయకత్వంలో శంకరుణ్ణి ప్రార్థించి తారకుని దురాగతాలను వివరించారు. అప్పుడు శంకరుడు తన వీర్యాన్ని అగ్నిలో విడిచాడు. ఆ విషయం తెలిసిన పార్వతీదేవి దేవతలకు సంతానం కలగకుండా ఉండుగాక అని శపించింది. ఆ సమయంలో శివుడు పార్వతీదేవిని అనునయ వాక్యాలతో ఊరడించి, దేవి, నీ గర్భకోశమునందు చతుర్దశ భువనాలు నిండి ఉన్నాయి. నా ప్రథమ వీర్యం వల్ల ఆ లోకాలన్నీ దహించుకుపోతాయి. అందుచేత దాన్ని అగ్నిలో వదలవలసి వచ్చింది. నీకు బిడ్డలు లేరనే చింతవద్దు. నువ్వు 21 మంది గణపతులకు తల్లివి అవుతావు అని వరమిచ్చాడు. ఆ వర ప్రభావం చేత పార్వతీదేవి 21 మంది గణపతులకు తల్లి అయ్యింది. అది ఎలా అంటే, గజాసుర సంహారానంతరం త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు, ప్రమద గణాలు కైలాసంలో కొలువు తీర్చాయి. శివుడి రాక గురించి జయ అనే పరిచారిక వల్ల తెలుసుకున్నదై పార్వతీదేవి మహా ఆనందం చెందింది. అభ్యంగ స్నానం చేయబోతూ గణపతులను పిలిచి లోపలికి ఎవర్నీ రానియవద్దు అని ఆజ్ఞాపించింది. కొంతసేపటికి నందీశ్వరాదులు లోపలకు ప్రవేశించబోగా గణపతులు వారిని అడ్డగించారు. దేవీ గణాలు గణపతులకు బాసటగా నిలిచాయి. చేసేది లేక ప్రమదగణాలు పలాయనం చిత్తగించి జరిగిన పరాభవం గురించి ఈశ్వరుడికి నివేదన చేశాయి. అప్పుడు ఈశ్వరుడు కోపంతో త్రిశూలం ప్రయోగించాడు. మరుక్షణంలో 21 మంది గణపతుల తలలు తెగి కింద పడ్డాయి. కుమారుల మరణ వార్త విని పార్వతీదేవి చాలా విచారించింది. శంకరుడు బ్రహ్మాది దేవతలను వెంట తీసుకుని పార్వతీదేవి మందిరానికి వెళ్ళాడు. వీరి రాకను గమనించి కూడా పార్వతీదేవి మాట్లాడకుండా ఉంది.
గిరిరాజసుత సౌందర్యానికి శంకరుడు పరవశుడై ఆమెను లాలించడం మొదలుపెట్టాడు. జగదీశ్వరి కన్నెత్తి కూడా చూడలేదు, పన్ను విప్పి మాట్లాడలేదు. ఆ సమయంలో శ్రీహరి కలగజేసుకుని, సోదరి, గజాసుర సంహారం జరిగినందుకు చతుర్దశ భువనాలు నీ నాదుణ్ణి వేనోళ్ల పొగుడుతుంటే నువ్విలా ఉండడానికి కారణమేమిటి? ఇంతవరకు క్షేమంగానే నాదుణ్ణి తిరిగి తెమ్మని కోరి తీరా శంకరుడు విచ్చేసిన తర్వాత మాట్లాడకుండా ఉండడం మంచిదేనా? నీ విచారానికి కారణమేమిటి అని అడిగాడు మహావిష్ణువు. ఆ మాటలు విన్న పార్వతీదేవి, మాధవ, తల్లి మాటలను జవదాటని గణపతులు ఈ 21 మంది. వీరిని ఒక్క దెబ్బతో త్రిశూలంతో చంపేశారు మహాశివుడు. అందుకే నేను విచారంగా ఉన్నాను. వారందరినీ బతికించి వారికి ఉన్నత పదవులు ఇస్తేనే కాని నా మనసు కుదుట పడదు అని పలికింది. పరమేశ్వరి కోరిక తీర్చడం కోసం పరమశివుడు తనతో పాటు తెచ్చిన గజాసుర శిరంతో పాటుగా ఇంకా 20 ఏనుగుల తలలు తెప్పించి గణపతులకు వాటిని అంటించి వారిని గజముఖాలుగా చేశాడు. పార్వతీదేవి గణపతులు పునర్జీవులైనందుకు పరమ ఆనందం చెందింది. పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో సభ తీర్చారు. ఆ సభకు దేవ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ, సాధ్యగణాలన్నీ విచ్చేశాయి. త్రిమూర్తులు, ఇంద్రాది దేవతలు, అష్టదిక్పాలకులు విచ్చేశారు. ఆ సభలో విశ్వదర్శి అనే ఉపబ్రహ్మలేచి, ఆది దంపతులారా, నాకు యుక్త వయస్కులైన కుమార్తెలు 21 మంది ఉన్నారు. మీరు అనుమతిస్తే వారిని గణపతులకిచ్చి వివాహం చేస్తాను అన్నాడు. సమ్మతిని తెలియచేశారు ఆది దంపతులు. తదాస్తు అన్నాడు శ్రీహరి. ముహూర్తం చూశాడు బ్రహ్మ. గణపతుల కళ్యాణం నిశ్చయమైంది. కైలాసమంతా అలంకరించారు. అంతా కోలాహలంగా ఉంది. ప్రమదగణాలు, దేవీగణాలు అమిత ఉత్సాహంతో పెళ్లి పనులు చేస్తున్నారు. గణపతుల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. లక్ష్మీ గణపతి జయలక్ష్మిని, సిద్ధి గణపతి సిద్ధి బుద్ధులను, చింతామణి గణపతి విజయలక్ష్మిని, ఏకదంత గణపతి సిద్ధిని, వక్రతుండ గణపతి నవరత్న లక్ష్మిని, లక్ష్మీప్రద గణపతి వీరలక్ష్మిని, నింబ గణపతి బుద్ధిలక్ష్మిని, లంబోదర గణపతి సిద్ధ విద్యని, రుణ విమోచన గణపతి సౌభాగ్యలక్ష్మిని, శుక్ల గణపతి బుద్ధిలక్ష్మిని, ధూమ్ర గణపతి సిద్ధిలక్ష్మిని, కృష్ణ గణపతి సువర్ణదేవిని, రక్తవర్ణ గణపతి పద్మదేవిని, సువర్ణ గణపతి రజతదేవిని, విఘ్న గణపతి ప్రజాదేవిని, నిర్విఘ్న గణపతి అతి ప్రజ్ఞాదేవిని, వికట గణపతి జ్ఞానదేవిని, బాలచంద్ర గణపతి చంద్రముఖిని, సర్వాంబర గణపతి సంహారదేవిని, గణాధిపతి శాంతదేవిని, భద్రగణపతి లోకమాతను ఇలా అందరూ వివాహం చేసుకున్నారు. కుమారుల వివాహం జరుగుతున్న సంతోష సమయంలో పార్వతి శివునితో, నాదా, కుమారులకు గణాధిపత్యం కూడా ఇచ్చి నాకు మరింత ఆనందం కలగజేయవలసింది అని పలికింది. ఆ మాటలు విన్న శంకరుడు కుమారస్వామిని పిలిచి, నాయనా, నీకు సైన్యాధిపత్యాన్ని ఇచ్చాను కాబట్టి గణాధిపత్యం గణపతులకు ఇస్తాను అన్నాడు. ఇది కూడా తనకే కావాలన్నాడు స్కందుడు. శంకరుడు కుమారస్వామిని గణపతుల్లో పెద్దవాడైన లక్ష్మీ గణపతిని పిలిచి, కుమారులారా, గణాధిపత్యం చాలా బాధ్యతాయుతమైనది కాబట్టి అది అత్యంత సమర్థుడికే ఇవ్వాలి అనుకుంటున్నాను. మీ ఇద్దరికీ ఒక పరీక్ష పెడుతున్నాను. అది లోకాలన్నీ చుట్టి రావడం, అంటే భూ ప్రదక్షిణ చేయడం. మీలో ఎవరు ముందు భూ ప్రదక్షిణ చేస్తారో వారికే గణాధిపత్యం లభిస్తుంది అన్నాడు శంకరుడు. ఆ మాటలు విన్నదే తడువుగా సరే అంటూ నెమలి వాహనమెక్కి రివ్వున వెళ్ళిపోయాడు కుమారస్వామి. లక్ష్మీ గణపతి కదలలేక లంబోదరంతో తన తల్లి వద్దకు వెళ్ళి, అమ్మా, నేను త్వరగా నడవలేను, మూషిక వాహనం కూడా అంతే, కాబట్టి నాకీ గణాధిపత్యం రాదు అన్నాడు. దానికి పార్వతీదేవి, కుమారా, చింతించకు. శ్రీమన్నారాయణుడు చతురోపాయన నిపుణుడు, ఆశ్రిత వత్సలుడు, పైగా నీకు మేనమామ, ఆయన్ని ఆశ్రయించు, తరుణోపాయం చూపుతాడు అంది పార్వతి. శ్రీహరిని ఆశ్రయించాడు లక్ష్మీ గణపతి. శ్రీహరి కడు ప్రసన్నుడై, శివ పంచాక్షరి మంత్రం మహా మహిమోపేతమైనది కాబట్టి ఆ మంత్రాన్ని 5 లక్షల సార్లు జపించి నీ తల్లిదండ్రులకు 3 సార్లు ప్రదక్షిణలు చెయ్యి. భూ ప్రదక్షిణ చేసిన ఫలితం నీకు దక్కుతుంది అన్నాడు శ్రీహరి. అలాగే చేశాడు లక్ష్మీ గణపతి. కుమారస్వామి నెమలి వాహనం మీద కాశీ క్షేత్రానికి వెళ్ళి గంగా స్నానం చేసి విశ్వేశ్వర దర్శనం చేసుకున్నాడు. అంతకు ముందే గణపతి అక్కడికి వచ్చి వెళ్ళాడు అని చెప్పారు అక్కడి వారు. ప్రయాగ వెళ్ళి మాధవేశ్వరుణ్ణి దర్శించాడు కుమారస్వామి. ఇప్పుడే గణపతి ఇక్కడి నుండి వెళ్ళాడు అని చెప్పారు అక్కడి వారు. ఈ రకంగా కుమారస్వామి వెళ్ళిన చోటల్లా గణపతి ఇప్పుడే ఇక్కడకు వచ్చి వెళ్ళాడు అని చెప్పారు. చేసేది లేక తిరిగి వచ్చి తల్లిదండ్రులకు నమస్కారం చేశాడు కుమారస్వామి.
ఆ పక్కనే ఉన్నాడు గణపతి. సిగ్గుతో తల వంచుకుని పందెంలో ఓడిపోయాను, గణాధిపత్యం గణపతికే ఇవ్వండి అన్నాడు కుమారస్వామి. సముద్ర జలాలు, నదీ జలాలతో గణపతిని అభిషేకించారు. గణాలంటికి అధిపతిగా చేశారు. దేవతలు దివ్య అస్త్రాలన్నీ అతనికి బహుమతిగా ఇచ్చారు. శంకరుడు దేవతలు కానీ మానవులు కానీ శుభకార్యాలు ప్రారంభించే ముందు గణపతిని తప్పక పూజిస్తారు. దానివల్ల వారికి ఇష్టార్థ సిద్ధి కలుగుతుంది అని దీవించాడు. అప్పట్నుంచి విద్యను ఆరంభించే ముందు కానీ, వివాహ సమయంలో కానీ, సంగ్రామ ఆరంభంలో కానీ, ఏ కార్యానికైనా సరే ముందుగా గణపతిని అర్చించడం జరుగుతున్నది అంటూ గణనాథుని గురించి తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించాడు రత్నాకరుడు. శివపురాణము 8వ రోజు పారాయణం సంపూర్ణం.